ప్రార్థనా పత్రిక, సోమవారం 13/5/2024. ప్రజలను రక్షించే సువార్త శిష్యుడు. కొలస్సీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 8-9 వచనాలు. మీరు మా స్థితి తెలుసుకున్నట్లు మీ హృదయములను అతడు ఆదరించున్నట్లును అతనిని అతనితో కూడా నమ్మకమైన సహోదరుడైన ఒనేసిమును మీ యొద్దకు పంపుచున్నాను. ఇతడు మీ యొద్ద నుండి వచ్చిన వాడే. వీరిక్కడి సంగతులన్నీ మీకు తెలియజేతురు. ప్రజలను రక్షించే శిష్యుడిగా మారాలంటే ఏం చేయాలి? మీరు క్రీస్తు రహస్యాన్ని కలిగి ఉండాలి. కొలస్సీ పత్రిక 4:3. ముందుగా మీరు 7 దుర్గములను, 7 ప్రయాణములు మరియు 3 సూచనలు తెలుసుకోవాలి. రెండవది, ఈ రహస్యాలు సువార్త పొలంలో కనిపించాలి. కొలస్సీ 4:4. యోసేపులాగే మీరు ప్రార్థన ద్వారా ప్రతిదీ మార్చవచ్చు. మూడవది, ఇది భవిష్యత్తును ముందుగానే చెప్పే రహస్యం. ఇశ్రాయేలు అన్యజనులు మరియు రాజుల ముందు నిలబడ్డానికి తాను పౌలును ఎన్నుకున్నానని యేసు వెల్లడించాడు. పరిశుద్ధాత్మ మీ పైకి వచ్చినప్పుడు మీరు శక్తిని పొందుతారని మరియు భూదిగంతముల వరకు సాక్షిగా ఉంటారని ఆయన యుగ యుగాలుగా దాగి ఉన్న వాటిని, ఎప్పటికీ నిలిచి ఉన్న వాటిని ఇప్పుడు వెల్లడిస్తానని కూడా చెప్పాడు. రోమపత్రిక 16:25-27 వచనాలు. ఈ రహస్యాలు ఇచ్చేవారికి, స్వీకరించే వారికి మరియు క్రీస్తును కలిగి ఉన్న వారికి మాత్రమే తెలుసు. 1, సంపూర్ణ అనుభవం మధ్యలో సంపూర్ణ సాధ్యతను అనుభవించిన వారి ప్రార్థన. సంపూర్ణ అనుభవం లోపల యాకోబు, మోషే తల్లి యోకెబెదు, హన్నా మరియు యెషై దేవుని రహస్యమైన సంపూర్ణ అవకాశాన్ని కనుగొన్నారు. ఏలియా, ఎలీషా, ఓబద్యా, దానియేలు మరియు బబులోన్లో బందీగా తీసుకున్న ముగ్గురు యువకులు మరియు ఎస్తేర్లకు కూడా పూర్తి అవకాశం తెలుసు. పౌలు మరియు రోమా 16లోని రోమా సువార్త ప్రకటించబడాలని ఆశించారు. 2, ఇది మీకు అసాధ్యం అయితే ఇది దేవుని శక్తి ద్వారా సాధ్యమవుతుంది. ఇది అసాధ్యం కాబట్టి మీరు కొనసాగించాలి. ప్రార్థించడం, జాగ్రత్తగా ఉండండి మరియు కృతజ్ఞతలు కలిగి ఉండండి. కొలస్సీ 4:2. మీరు క్రీస్తు రహస్యాన్ని ప్రకటించగలిగేలా సువార్త ద్వారములు తెరిచినట్లయితే మీరు చెప్పవలసినది మీకు ఇవ్వబడుతుంది. కొలస్సీ 4:3. అవిశ్వాసులను కలవడం కూడా ఒక అవకాశం. మీరు తప్పనిసరిగా ప్రవర్తించే విధానములో తెలివైన వారు మరియు ప్రతి అవకాశాన్ని ఉపయోగించుకోవాలి. కొలస్సీ 4:5. ఆహారాన్ని ఉప్పుతో కలిపినట్లే మీరు ప్రతి వ్యక్తికి అతని లేదా ఆమెకు సమాధానం ఇస్తారు. అదనంగా మీరు ఇతరులకు వారిలోని దేవుని రహస్యాన్ని కనుగొనడంలో సహాయం చేస్తారు. కొలస్సీ 4:7-8.
3. అపూర్వమైన మరియు ఎప్పుడూ పునరావృతం కాని దేవుని రహస్యం. ఇది అతని సంపూర్ణ స్థితి. అన్యజనుల ముందు మరియు వారి రాజుల ముందు నిలబడటానికి ఎన్నుకోబడిన పౌలు, జైలులో అద్భుతాన్ని చూసిన సీల, లుస్త్రలో పౌలు యొక్క గొప్ప శిష్యుడైన తిమోతి, పౌలు సువార్త ప్రకటించడంలో సహాయము చేసిన ఫిలేమోను మరియు జైలులో సువార్తను గ్రహించిన ఒనేసిము ఈ రహస్యంలో ఉన్నారు. దేవుడు ఇచ్చిన ఓదార్పు నిజమైన ఓదార్పు, సువార్తికుల కోసం వారి నిజమైన సౌలభ్యం, ప్రపంచ సువార్తీకరణను పునరుద్ధరించడం, వెలుగు ఆర్థిక వ్యవస్థ మరియు సువార్తీకరణ. అందుకే 237 దేశాలు మరియు 5,000 తెగలను రక్షించగల అసలైన దుర్గములను సిద్ధం చేయాలి. ఒడంబడిక ప్రార్థన. ప్రియమైన దేవా, నేను మీ రహస్యాలను చూచుటకు, ఈ రహస్యాలతో ప్రపంచవ్యాప్తంగా ఉన్న వ్యక్తులతో ఇప్పటికే ఉన్న రహస్యాన్ని కనుగొనడంలో నాకు సహాయం పడండి. దయచేసి 237 దేశాలు మరియు 5,000 తెగ నిర్ధారించడంలో నాకు సహాయం చేయండి. యేసుక్రీస్తు నామములో నేను ప్రార్థిస్తున్నాను. ఆమేన్.